హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to never back. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే మాత్రం ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేది.
అమ్మయ్య, ఇండియాకైతే వచ్చేసాను. రిలీఫ్గా ఉంది, మనశ్శాంతిగా ఉంది. 2 సంవత్సరాలు కష్టపడి వచ్చాను కదా, 2 నెలలు రెస్ట్ తీసుకొని వెళ్ళాలి. ఈ 2 నెలలు పిల్లలతో సంతోషంగా ఉండి వెళ్ళాలనుకుంటున్నాను. ఈ చెట్టు అయితే చూశారు కదా, స్టార్ ఫ్రూట్ చెట్టు. ఈ చెట్టుని అయితే 2 సంవత్సరాల ముందు నేను నాటాను. మీషోలో అయితే 150 రూపాయలు పెట్టి కొన్నాను. మీషో గురించి ఎందుకు చెప్పానంటే మీషోలో ఏ వస్తువులు సరిత రావు, అది మాత్రం నిజం. నేను ఎన్నోసార్లు అయితే మీషోలో ఆర్డర్ చేశాను, అస్సలు సరిత. ఒకరోజు అయితే ఇంకా షాకు, నేను ఆర్డర్ చేసింది చీర అయితే చీరకు బదులు చీర అయితే ఆర్డర్ చేశాను. ఆ చీరకు బదులు అయితే ఒక షర్ట్ని కట్ చేసి ఆ పేలికలను అయితే పంపించారు. అప్పుడైతే చిన్నంగా షాక్ అవ్వలేదు. ఈ చెట్టు విషయానికి వస్తే మాత్రం ఈ చెట్టు కూడా అలాగే వచ్చింది, అస్సలు లేదు చెట్టు మొత్తం ఒక్క ఆకు కూడా లేదు, ఒక పుల్లలాగా అది బాగా డ్రై అయిపోయింది. అది ఏదో ఒక పుల్ల పంపించినట్టు అనిపించింది నాకైతే. ఏరైతే ఉండింది కొంచెము, దాన్నే నేనైతే బూడ్చాను. బతికితే బతికినట్టు, లేకుంటే పోనీలే 150 రూపాయలు అని అనుకున్నాను. కానీ ఈ స్టార్ ఫ్రూట్ చెట్టు అయితే నాకైతే సక్సెస్ అయింది. ఇది బూడ్చిన ఒక్క నెలకైతే నేనైతే కోవిడ్కి అయితే వచ్చేసాను. ఇది నేను 2 సంవత్సరాల తర్వాత వచ్చితే చూడండి మీరే, ఇప్పటికి రెండో దఫా ఇది కాయటము, పూత కానీ పూలు కానీ. చిన్న చెట్టు ఉండంగానే పూత కాచది. మా అమ్మ వాళ్ళు అయితే నాకైతే వీడియో కూడా పంపించారు, నువ్వు పొడిచిన చెట్టు చూడు ఈరోజు కాయలు కాస్తుంది అని చెప్పి.
చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ అసలు 3 ఏళ్ల క్రితం అయితే నాకు అసలు స్టార్ ఫ్రూట్ చెట్టు అనేది ఉంటుందని, ఆ కాయలని తింటారని నాకు అస్సలు తెలియదు.
నేనైతే ఒకసారి పెంచులు కొనకపోయినప్పుడు దారి మధ్యలో అయితే పోయేటప్పుడు గంపలో ఒక ఆవిడైతే ఈ పండ్లనైతే అమ్ముతా ఉనింది, చూశాను. కానీ ఇవి స్టార్ ఫ్రూటేనని, ఇవి బాగుంటాయని, ఇవి ఈ టేస్ట్ గురించి అసలు ఏమీ తెలియదు, ఏదో అమ్ముతాంది అని. ఒక రోజైతే మా అమ్మాయి అయితే తెచ్చిచ్చింది ఈ పండునైతే నాకు. ఎక్కడ తెచ్చినావని అడిగితే మాత్రం మా ఫ్రెండ్ ఇంట్లోనే తెంపుకొని వచ్చినానని చెప్పింది. అప్పుడు చూసాను ఆ చెట్టుని, కాయ అయితే సూపర్గా ఉండింది. అందులో ఉప్పు మిరప్పొడి వేసుకుని తింటే ఇంకా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా అప్పుడే ఫిక్స్ అయ్యాను, చెట్టు తెప్పించుకోవాల్సిందే ఖచ్చితంగా అని చెప్పి. ఇవైతే ఫస్ట్గా పూత వచ్చేటప్పుడు పింక్ కలర్లో ఉంటుంది, కాయ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్లో ఉంటుంది, లాస్ట్ పండుగ వచ్చేటప్పటికైతే లైట్ ఎల్లో కలర్లో అయితే వస్తుంది. చూడనాటికే కాదు, తినేదానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చెట్టు అంతా పూతతో పిండితో ఉంది, ఇంకా కాయ అయితే బాగా ముదరలేదు. కాయ ముదిరినాకైతే ఖచ్చితంగా తెంపి ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను.
ఈ స్టార్ ఫ్రూట్ గురించి కొన్ని వీడియోలు అయితే చూశాను. ఆ వీడియోలో ఏముందంటే స్టార్ ఫ్రూట్ తింటే గుండెపోటు వచ్చే సమస్య అయితే ఉంటుంది ఎక్కువ తింటే అని. కొన్ని వీడియోల్లో అయితే ఇది తింటే చాలా మంచిదని చెప్పారు. మీకు కానీ తెలిస్తే ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ చెట్టు అయితే మామిడి చెట్టు లాగా చాలా పెద్దవి అవుతాయి. మా అమ్మ అయితే కట్ చేయమంటే మా అమ్మ కట్ చేయనాటికి మనసు ఒప్పలేదు. ఎందుకంటే ఎప్పుడు చూసినా పూత నిండుగా ఉంటుంది, ఆ పూతను తెంపాలని నాకైతే లేదు, కట్ చేయాలని లేదు అని అంటది. ఈ రోజు వీడియో అయితే ఇది. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe మన channel. Thank you for watching.